Hi friends, good morning.
Good morning.
Maisamma good morning. యాడికో రెడీ అవుతున్నట్టున్నారు, యాడికి వెళ్తున్నారు? ఆలోచించు, ఆలోచించు, నువ్వు ఆలోచిస్తూనే ఉండు నువ్వు.
అది మసిరికి అది మసిరి అది మసిరికి
కన్నయ్య ఎటు? Where is Kannayya? ఈ వర్షము ఫుల్ వర్షం పడుతుంది అస్సలు. రెండు రోజుల నుంచి పొట్టు పొట్టు కొడుతుంది వర్షము. బట్టలు వద్దంటే విండేసింది మైసమ్మ. ఇగో మా ఇంట్లో చూడండి, ఇక దండాల మీద దండాలు, ఈడొకటి, ఇగో ఆడొకటి, ఇంకా బెడ్రూమ్లా ఇగో ఈడొకటి, అగో అదొకటి, కిచెన్ కిచెన్ లేదు.
పుష్ పుష్ ఇక కిచెన్లో కూడా వేసే బాగుండు. ఒకటి రెండు మూడు.
కానీ good morning.
Good morning.
Where going?
అది మసీద్
అడి మసీద్ గోయింగ్. Why going?
Bonalu.
ఏయ్ బోనాల పండుగలే పండుగలు, బోనాల పండుగలే వస్తున్నాయి మనకు ఫుల్.
అబ్బా, మనం ముందు ఫంక్షన్ పోయినామా, తర్వాత బోనాలు పోతున్నాం, తర్వాత ఇంకేమో.
మళ్ళా బోనం మళ్ళా బోనాలు ఊకొక బోనాలు అవుతుంది.
ఊరికే బోనాలు అవుతున్నాయి కదా.
మమ్మీ ఇట్లా పెట్టి ఇట్లా కీప్ పెట్టేసి.
Start.
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికి good morning and happy Sunday. ఈ రోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఊర్లో బోనాలు ఉన్నాయి. నిన్న నుండే స్టార్ట్ చేసిర్రు. నిన్న మాతమ్మ చేసిర్రు, ఈరోజు పోషమ్మలో చేస్తారు. నిన్ననే పోవాల్సి వచ్చి పోవాలి కానీ ఇక బావ రాత్రి తొమ్మిదిన్నర పది గంటలకు వచ్చిండు. అప్పటికే ఫుల్ వర్షం. ఇక వర్షం అప్పుడు సాయంత్రము ఫైవ్ ఫైవ్ థర్టీ వరకే బోనాలు తీసేసిర్రు, తొందర తీసేసిర్రు నిన్న. ఇక అప్పుడు పోయి ఇక ఏం చేయాలి, నైట్ లో ఏం చేయాలి అనేసి ఇక వర్షం కూడా వస్తుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని పొద్దుంతా డ్యూటీ పోయి వచ్చింది కదా అనేసి ఇంట్లోనే ఉన్నాము. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. మా వాడు మళ్ళీ పొద్దున్నే ఫోన్ చేసిండు, బయలుదేరి రా లేదా అనేసి. అనేసి ఇక స్నానాలు చేసుకొని నిన్న నిన్న ఏడు గంటలకు విండిన బట్టలు ఈ రోజు ఏడు గంటల వరకు దండ మీద ఉన్నాయి, ఫుల్ తడిచినాయి. మళ్ళీ అవి కంఫర్ట్లో తీసేసి ఇప్పుడైతే బయట ఉన్న దండం తీసుకొని లోపల ఎండేసి బట్టలు అయితే లోపల మొత్తం ఆరేసి ఫ్యాన్ వేసినాము. కరెంట్ కూడా లేదు, కరెంట్ కూడా పోయింది. ఫోర్ నా మబ్బులా ఫోర్కో ఏమో పోయింది కరెంటు. ఇక ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. జస్ట్ చిన్న కాఫీ తాగేసి అయితే బయలుదేరుతున్నాము. అంటే ఫుల్ వర్షం అయితే ఘోరంగా ఉంది. కానీ దేవుని దయ వల్ల బోనాలు తీసే టైం కన్నా కొంచెం వానదేవుడు వెలిస్తే బాగుండు. ఎందుకంటే పొట్టు గందరగోళం అవుతుంది. ఇంత ఖర్చు పెట్టి వాళ్ళు పాపం బోనాలు పండుగ చేసుకుంటారు, వచ్చిన చుట్టాలు ఏడుంటారు, ఏం కథ జిగితే గలీజ్ ఉంటది. కానీ ఏం చేస్తాం, వానదేవుడు ఏం చేస్తాడు. ఇప్పుడు మేమైతే బయలుదేరుతున్నాము. ఓకేనా? మా వీడియో కంటిన్యూగా చూస్తూనే ఉండండి.
వ్యూస్ పోతున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతలేరు. ప్లీజ్ మా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ అయితే చూసుకోండి. Thank you, thank you so much. మొన్న వారానికి ఒకసారి వీడియో పెట్టినా కానీ కొంచెం పర్లేదు, బాగానే పోతుంది. ఇట్లనే సపోర్ట్ చేయండి, ఓకేనా? వీడియో మాత్రం కంటిన్యూగా చూస్తూనే ఉండండి.
ఇగో మొత్తం చెరువు అయిపోయింది. పిల్లలు పోసారు పాపం మా ఇంటి పాప మా ఇంటి ముందు స్విమ్మింగ్ పూల్ అయిపోయి మొత్తం అన్ని నిండిపోయినాయి వాటర్. నడు నడు, బాయ్ బాయ్.
Bye bye.
జర మా బండి మా బండిని జాగ్రత్త చూసుకో. తీస్తారంటదా సాయంత్రము.
ఎప్పుడు నైట్ చేసే బాగుండు పాప, నైట్ అయి
మా బండి వచ్చి ఉంది. ఇక వాళ్ళేం ఆర్డరు. అగో ఓ డాడీ తాళం పట్టుకుని గడిపోతుంది ఏంటి?
అమ్మే ఆవు
ఘోరాలు ఘోరంగా ఉంది. ఛీ, అవ్వా.
మెల్ల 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 గొడుగు గొడుగు చింపేశావు.
నా ఫేవరెట్ గొడుగు. పప్ప
నీళ్ళు కారుతాయి బాగా.
కారం తీ, మనం ఏం చేస్తాం తప్పదు ఇక.
పప్ప
మేడమే ఉన్నారు నేను.
నాకు మీదే ఏం వర్షము, వర్షం చల్లగా ఉండదు, వదలలేదు ఈ వర్షం.
పాప నేనే వదలకాను చెప్పిన.
అవ్వా.
నేను వదలకాను.
సరే నడు.
సరే. మా ఊర్లో బోనాల పండుగ ఏమైపోతుంది, వర్షం వస్తుంది. లైట్లు అయితే మంచిగా వేసిరు కానీ
ఏడుంది లైట్లు?
అవో సైడ్ పాయింట్ వేసిరుగా, వెయ్యి గల్లీ కూడా వేసిరు.
మళ్ళా ఈ గలీలో ఒకటి.
అన్ని గల్లీలకి వేయాలి. అగో మీటింగ్ కూడా కూడా వేసిరుగా,
అయ్యా బోనం ఎట్లా పోతుంది గత కిందికి వేస్తే?
పై కట్టేది ఉండేది.
బోనం పోవాలంటే కష్టమే.
లీవ్ పెడతలేదా
వర్షం దేవుడు ఎందుకు
చిన్న? నడు, గొడుగు గొడుగు తీసుకో. ఏమవుతుంది గొడుగు ఏమవుతుంది? నడు నడు చిన్నాడి, దా మెల్ల మెల్ల కోపడకు. ఈ డోరి డోరి పా. లైట్లు గీట్లు మంచిగా జోదారు వేసారు. అగో రేకుల షెడ్ కూడా వేసిరా? అగో రేకుల షెడ్ కూడా వేసిరా? దా. హాయ్ ప్రిన్షి,
సర్ది అయింది బాగా.
నాకు రా ఇద్దరికి.
ప్రిన్షి సరేనా?
ఏ బోనాల పండుగ అయితే లేదేమో తల్లి, వర్షం ఏందో మస్తు వర్షం వస్తుంది.
హాయ్ హాయ్ చెప్పు. హాయ్.
ఆ మునక్కలే
మొలకెలేసం.
మమ్మీ
ఓ సరదైంది ఆమె కూడా.
మస్తు సార్.
నాకు కాలొద్దు, ఇట్లా పెట్టుకో, ఇట్లా.
మమ్మీకి ఇవ్వు. సరిపోతుంది, సరిపోతుంది. పసుపులు చేసుకున్నాం, పచ్చడి ఉంది.
తాతకు తాతకు లోపల లోపల.
ఇదా ఇదా.
అబ్బా ఇచ్చింది.
వద్దట.
చిన్నారి పూరిపిండి అది.
అది పౌడర్ వేయలేదే.
ఏం పౌడర్ వేసిన?
పిండి.
మరి వేయాలి.
పోయి మొత్తం పోయి చల్లడ పట్టి మొత్తం తీస్తాం. దేనికిరా పిండి ఇది? చేయనీకా? తీస్తా తీస్తా. నువ్వు కలిపిండి వద్దు, అది బట్టి. ఇగో ఇంట్లోని మళ్ళీ ఎత్తు, ఇంట్లోని మళ్ళీ ఎత్తి అను ఎక్కువ తీసినా సరే బొట్టు పెట్టి నీకు అవుతుంది ఎక్కువనే.
నువ్వు ఇస్తావా పిండి? ప్రిన్సి చూడుగా, నువ్వు ఇస్తావా పిండి?
ఫస్ట్ చేసుకుందాం అంటే
డబ్బా డబ్బా.
ఏ ఇప్పుడు ఎడుగో ఎడుగో చెప్పు.
ఊళ్ళకి.
ఊళ్ళకి అంటే ఇప్పుడు ఇప్పుడు దాకానేమో చిన్నారి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము, ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నాము. మా అమ్మ మా మామ వాళ్ళు అందరూ ఆనే ఉన్నారట, వాళ్ళు నిన్న వచ్చారు. ఓకే, ఇప్పుడైతే ఆడికి పోదాం. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. హలో హాయ్ బిట్టు, ఏమా బాగున్నా? ఓరా బిడ్డ ఆడుంది. ఇప్పుడే పా. ఏ ఇప్పుడు వస్తున్నాం. ఇదే కారు. ఏం తాత బాగున్నా? ఎప్పుడు వచ్చారు? అంతేనా? అయితే నేనే లేటు. ఈ వాన ఈ బోళ్ళపడ కరెక్ట్ వానలో పెట్టుకురు మీరు కూడా.
ఏదైనా వాన కొట్టుకుపోతే ఉంటుంది.
అమ్మా బాగున్నావా?
ఏడ గుర్తుపడుతుందిరా, గుర్తుపడుతుంది నాని. అమ్మ బాగున్నావా? ఓ అమ్మమ్మ బాగున్నావా? ఇంకో ఫోన్ ఆరు నీ నీకే తెలవాలి.
స్నానం.
ఏ ఇప్పుడు చేస్తారా స్నానాలు చల్లగా?
నేను అడగలే, జాను అడిగింది కాబట్టి అడిగిన.
ఇది వచ్చేసి కమిటీ హాల్ అనమాట, ఎస్సీ కమిటీ హాల్. నేనే కొట్టారు. ఏం కావాలి?
బ్యానర్ పెద్దది.
సరిపోదు ఇది? అదే చిన్న ఉంది కదా, సరిపోదు ఇది. అయితే ఊర్లో ఇన్ని రోజుల నుంచి ఉన్నా నేను, ఎప్పుడు ఈ వరద చూడలే.
మన ల్యాండ్ పడుతుంది మామ.
అదే మన లాంటిది ఇది, న్యాచురల్ వాటర్ నేను కాదనలేమమ్మా. కాకపోతే ఎప్పుడు నేను ఈ వరద చూడలే. ఏం వరద పోతుంది, ఇగో పక్కనే ఇంత వరద పోతుంది. ఇగో పక్కనే పొలాలు ఉంటాయి, ఇక్కడ వెనకనే పొలాలు మొత్తం వరి గిరి అంతా వేస్తారు. ఇగో ఇది డెడ్ ఎండ్ అనమాట. ఈ నుంచి అక్కడ పంటలు, ఇగో ఇక్కడ మొత్తము వాగు, ఈ చింత చెట్టు, ఇది మాది చింత చెట్టు, ఇది పేద చింత చెట్టు అనమాట. ఈయన అప్పుడప్పుడు చిట్టులు అవుతుంటాయి. ఇటు తెలుసుగా మా మామగాడు.
హాయ్.
ఇగో ఇదంతా ల్యాండ్ మాదే అనమాట. కాకపోతే దీనికి ఒక టైం రావాలి దీన్ని సెట్ చేయాలంటే. బాగుంది ఈ వర్షాకాలము, ఈ ఊర్లో ఈ బోనాల పండుగ, ఈ వెదరు, వావ్ సూపర్. చెట్టు మాత్రం చాలా పెద్ద చెట్టు ఇది. అయ్యో ఏదిరా, ఏ ఏమై
ఏడుస్తుండేడు. అరే ఇట్రా ఇట్రా. ఏమిరా వాళ్ళు రాదు, ఏమిరా నీ వల్ల ఉపయోగము, ఏమిరా ఇట్లా చేస్తే?
అయ్యో పాపం కదా, పాపం
నీ అమ్మ దగ్గర.
గట్ల పడవరా పోయి చలి పెడుతున్నారు. అయ్యో చలి పెడుతున్నారు అమ్మ మా దానికి.
అరే నీకు
జా- జాగ్రత్త జాగ్రత్త దాన్ని. ఆ. అలా ఇచ్చగా ఉండు అలా. శబాష్, సూపర్ మామ. ఏంది బిడ్డ అది? కొత్తిమీర కాదురా, పుదీనా అది. ఇప్పుడే బిట్టుగాడు కొత్తిమీర పుదీనా వచ్చిండు, నువ్వు కరివేపాకు ఇస్తున్నావా? చిన్నారి, ఓ చిన్నారి, చిన్నారి, ఏడికి పోతున్నావు? ఇంటికి పోతున్నావా?